ఓం నమో వెంకటేశాయ. సభ్యులందరికీ నమస్కారం అండి. టీటీడీ నుంచి బిగ్ బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. అంగప్రదక్షిణ టోకెన్లు మనం గతంలో బుక్ చేసుకునే వాళ్ళండి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి బుక్ అయ్యేది. ప్రస్తుతాన్ని దాన్ని లక్కీ డిప్ సిస్టంలోకి మార్చడం జరిగిందండి ఈ నెల నుంచి. అంటే డిసెంబర్ నుంచి మనం అంగప్రదక్షిణ పాల్గొనాలంటే కేవలం లక్కీ డిప్లో మాత్రమే సెలెక్ట్ అయిన వాళ్ళకి అంగప్రదక్షిణ టోకెన్లు లభిస్తాయండి. టీటీడీ వాళ్ళు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే అంగప్రదక్షిణ టికెట్స్ గతంలో ఒక నిమిషము 2 నిమిషాల్లోనే పూర్తి అయిపోయేవి. దాని మీద టీటీడీ మీద విపరీతమైన ప్రెషర్ ఉండేది. టికెట్ బ్లాక్ చేస్తున్నారు అన్న అపవాదులు ఉండేవి. వాటి నుంచి తప్పించుకోవడానికి లక్కీ డిప్ సిస్టంలోకి పెట్టడం జరిగింది. 2 డేస్ టైం ఉంటుందండి. 2 డేస్లో ఎంతమంది అయినా సరే ఒక ఐడి మీద ఇద్దరు పార్టిసిపేట్ చేయొచ్చు, నమోదు చేసుకోవచ్చు పేరు. తర్వాత 2 డేస్ తర్వాత దాన్ని లక్కీ డ్రాలో సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో టికెట్ బుక్ అవుతుంది. ఈ మార్పు తీసుకొచ్చిందండి ఈ నెల నుంచి. అలాగే 18వ తారీఖు వచ్చి అంగప్రదక్షిణకి మనం లక్కీ డిప్లో పాల్గొనాల్సి ఉంటుంది. 18 నుంచి 20 లోపులో 2 డేస్ టైం ఉంటుందండి. ఈ 2 డేస్లోని లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేయొచ్చు, పేర్లు నమోదు చేసుకోవచ్చు. అలాగే 18 నుంచి 20 లోపులోనే Suprabhatam, tomala archana, అష్టదళ పాద పద్మారాధన, సోమవారి మొదటి గడుపు సేవలైన ఆర్జిత సేవలు కూడా లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేయొచ్చండి. దానికి సెపరేట్గా దీనికి సెపరేట్గా చేసేలాగా పెడతారు అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కదా, చూడాలి మరి ఎలా పెడతారు ఏంటన్నది. అలాగే అంగప్రదక్షిణకి లక్కీ డిప్ పెట్టారు కాబట్టి దాన్ని కూడా సుప్రభాతం వాటిలో కలిపారు కాబట్టి మొదటి గడప దర్శనం ఉంటుందా అని అడుగుతున్నారు. మొదటి గడప దర్శనం అయితే ఉండదండి, అది వేరే కోట, ఇది వేరే కోట. అలాగే అంగప్రదక్షిణకి 90 డేస్ గ్యాప్ ఉండేదండి, దాన్ని కూడా 180 డేస్లో చేస్తారని అడుగుతున్నారు. ఇంకా తెలియదండి ఇది, ఎందుకంటే టీటీడీ వాళ్ళు ఈరోజే దాన్ని అనౌన్స్ చేశారు కాబట్టి విధి విధానాలు తెలియడానికి ఇంకో 2-3 డేస్ టైం పడుతుంది. ఏదైనా కానీ మనం లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేస్తే టికెట్ ప్రింట్అవుట్లో మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలాగే 18 నుంచి 20 వరకు సోమవారం మొదటి కడుపు సేవలు రిలీజ్ అవుతాయండి. ఈ సేవలు కూడా అన్ని డేసు అన్ని సేవలు సెలెక్ట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే మనకి ఏదో ఒక సేవ తగిలే అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది మేము 5 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నామండి సేవలు, మొదటి గడప సేవలు మాకు తగలట్లేదు ఏంటంటే అని అడుగుతున్నారు. సోమవారం మీద నమ్మకం ఉంచి ప్రతి నెల కూడా అన్ని డేట్స్ అన్ని సేవలు సెలెక్ట్ చేసుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీకు సోమవారం సేవ తగులుతుంది. అలాగే మాకు సుప్రభాతం తగిలిందండి, ఆఫ్లైన్ లక్కీ డిప్లో అర్చన తగిలింది. మేము కాలేజ్ డేస్లోనే డీడీ కట్టి అభిషేకం కూడా బుక్ చేసుకోగలిగామండి.
ఇకపోతే 22వ తారీఖు వచ్చి ఆర్జిత సేవలు అనగా కళ్యాణోత్సవం, ఉంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ, ఈ 4 సేవలు 22వ తారీఖు 10 గంటలకు రిలీజ్ అవుతున్నాయండి. ఈ సేవలు బుక్ చేసుకుంటే మనకి దర్శనం వెంటనే కల్పిస్తారండి. సేవ అయిపోయిన వెంటనే దర్శనానికి అలౌ చేస్తారు. ఇందులో 2 సేవలు కళ్యాణం, ఉంజల సేవ వచ్చి ఆలయం లోపల జరుగుతాయండి. మిగతా 2 సేవలు అనగా ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ వచ్చి ఆలయం బయట జరుగుతాయి. దీని సుపథం నుంచి ఎంట్రీ ఉంటుంది. దర్శనం తొందరగా పూర్తవుతుంది. అలాగే అదే రోజు మధ్యాహ్నం విర్చువల్ ఆర్జిత సేవ రిలీజ్ చేస్తారండి. విర్చువల్ ఆర్జిత సేవలు అంటే మనం డైరెక్ట్గా సేవలో పాల్గొనడానికి ఉండదండి. మనం శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా సేవని టీవీలో చూడాల్సి ఉంటుంది. తద్వారా మనకి దర్శనం కల్పిస్తారు. దానికి ఒక సంవత్సరం వ్యాలిడిటీ ఉంటుంది. ఆ సంవత్సరం లోపల మనం ఎప్పుడైనా ఒక దర్శనం స్లాటు బుక్ చేసుకుని సోమవారం దర్శనానికి రావచ్చు. దానికి ఎటువంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. మనం విర్చువల్ సేవ బుక్ చేసుకున్నప్పుడు అమౌంట్ పే చేస్తాం కదా, అదే సరిపోతుంది. అలాగే 23వ తారీఖు 11 గంటలకి శ్రీవాణి ట్రస్ట్ రిలీజ్ అవుతాయండి డిసెంబర్ నెలకు సంబంధించి. సోమవారం మొదటి గడప నుంచి దర్శించుకోవాలనుకుంటే కనుక ఈ సేవలు, ఈ శ్రీవారి ట్రస్ట్ సేవలు బుక్ చేసుకుంటే సోమవారం మొదటి దర్శనం ఇస్తారండి. మనకు అదే రోజు దర్శనం అయిపోతుంది. సాయంత్రం స్లాట్లో దాన్ని మార్చడం జరిగింది. అదే రోజు దర్శనం అయిపోతుంది. సోమవారం మొదటి గడప దర్శనం లభిస్తుంది. అలాగే 3 PMకి వచ్చి 23వ తారీఖు 3 PMకి వచ్చి వృద్ధులు, వికలాంగులు, మెడికల్ కేసెస్ వాళ్ళు టికెట్స్ రిలీజ్ చేస్తారండి. ఇవి 1000 టికెట్సే ఉంటాయి. చాలా తొందరగా బుక్ అయిపోతాయి ఇవి కూడాను. దానికి కావాల్సిన సర్టిఫికేట్లన్నీ ముందే రెడీ చేసి పెట్టుకోండి. ఆధార్ కార్డు 1 MB లోపల ఉండాలి. అలాగే మెడికల్ సర్టిఫికెట్, అలాగే వృద్ధులు, వికలాంగుల సర్టిఫికెట్స్ ఉంటాయి కదండి, సదరం సర్టిఫికెట్స్, అవి కూడా స్కాన్ చేసుకుని 1 MB లోపల పెట్టుకుంటే అవి కూడా తొందరగానే బుక్ అవుతాయి. తర్వాత 24వ తారీఖు వచ్చి 10 గంటలకు 300 టికెట్స్ రిలీజ్ చేస్తారండి డిసెంబర్ నెలకు సంబంధించి. అలాగే 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి డిసెంబర్ నెలకు సంబంధించిన రూమ్స్ రిలీజ్ చేస్తారు. అలాగే డిసెంబర్లో మనకి వైకుంఠ ఏకాదశి ఉంది కాబట్టి వైకుంఠ ఏకాదశి టికెట్లు కూడా రిలీజ్ చేస్తారా అని అడుగుతున్నారండి. వైకుంఠ ఏకాదశి టికెట్లు ఇప్పుడే రిలీజ్ చేయరండి, అవి డిసెంబర్ ఫస్ట్ వీక్లో రిలీజ్ చేస్తారు. దానికి టీటీడీ ఒకళ్ళు బోర్డు మీటింగ్ పెట్టుకుని దానికి డిసైడ్ చేసుకుంటారు వాళ్ళు. అలాగే ఈసారి వైకుంఠ ఏకాదశి టికెట్స్ 10 రోజులు ఉండకపోవచ్చు అని టీటీడీ నుంచి న్యూస్ వస్తుందండి. గతంలో చాలామంది అనుకోని అవాంతరాలు జరగడం వలన ఈసారి 10 రోజులు వైకుంఠ ద్వారాలు లేకుండా కేవలం 2 రోజులు 3 రోజులు పెడదామని టీటీడీ వాళ్ళు ఆలోచిస్తున్నట్టు టీటీడీ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. కాకపోతే అది మనం ఖచ్చితంగా నమ్మలేము. టీటీడీ బోర్డు మీటింగ్లోనే దానికోసం డెసిషన్ తీసుకుంటారు.
అలాగే 24వ తారీఖు 10ంటికి పద్మావతి అమ్మవారి 200 రూపీస్ టికెట్స్ కూడా రిలీజ్ చేస్తారండి. పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకోవాలనుకుంటే కనుక స్పెషల్ దర్శనం టికెట్లు మీరు 10వ తారీఖుని బుక్ చేసుకోవచ్చండి. 10ంటికి, 24వ తారీఖు 10ంటికి బుక్ చేసుకోవచ్చు. అలాగే 25వ తారీఖు హోమం టికెట్స్ రిలీజ్ అవుతాయండి 10ంటికి. హోమం టికెట్స్ ఏంటంటే శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అంటారు. తిరుపతిలో హోమం జరుగుతుందండి. హోమంలో పాల్గొనవచ్చు. అదే రోజు దర్శనం కల్పిస్తారు. ఇద్దరికి వచ్చి 1600 అండి. ఎవరైనా పాల్గొనవచ్చు. సోమవారం 300 దర్శనానికి పంపిస్తారు. తర్వాత 25వ తారీఖు వచ్చి 10 గంటలకి లోకల్ టెంపుల్ సేవ రిలీజ్ చేస్తున్నారండి. లోకల్ టెంపుల్స్ అంటే పద్మావతి అమ్మవారి సుప్రభాతం, అభిషేకం అలాంటి సేవలు, లోకల్ టెంపుల్ సేవలు వచ్చి 25వ తారీఖు 10 గంటలకి రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్లు బుక్ చేసుకుని సోమవారి దర్శనానికి మీరు వెళ్ళవచ్చు. ఈ హోమం టికెట్స్ వచ్చి అక్టోబర్ నెలకండి, గమనించగలరు. అలాగే పద్మావతి అమ్మవారి టికెట్లు వచ్చి కూడా అక్టోబర్ నెలకి, లోకల్ టెంపుల్ సేవలు కూడా వచ్చి అక్టోబర్ నెలకండి. మిగతా సేవలన్నీ కూడా డిసెంబర్ నెలకి భక్తులు గమనించగలరు. అలాగే అంగప్రదక్షిణ టోకెన్స్ వచ్చి మనకి లక్కీ డిప్ సిస్టంలో పెట్టారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయకండి. ఇది భక్తులకు మంచిదేనా కాదా అన్నది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా అంగప్రదక్షిణ బుక్ అయ్యి మీరు వెళ్ళడానికి ఖచ్చితంగా ప్రయత్నించండి. ఎందుకంటే లక్కీ డిప్లో పెడితే మనకి ఎంతవరకు తగులుతాయో చెప్పలేము. లక్కీ డిప్లో 3 లక్షల మంది పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. Suprabhatam అవి చూడండి ఎంత డిమాండ్ ఉంటుందో, దీనికి కూడా అలాగే డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. లక్కీ డిప్లో ఎప్పుడుకో కానీ మనకు తగిలే అవకాశం లేదు. కాబట్టి మన అక్టోబరు నవంబర్లో ఎవరైనా అంగప్రదక్షిణ టికెట్స్ ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. డిసెంబర్ నుంచి లక్కీ డిప్ సిస్టమ్ కాబట్టి అవి ఎంతమందికి దొరుకుతాయో చెప్పలేము. అలాగే ఈ వీడియోని చాలామందికి షేర్ చేయగలరు. ఎందుకంటే తద్వారా చాలామంది శ్రీవారి భక్తులకి ఈ వీడియో చేరుతుంది. ఈ వీడియోని లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ.